Hey guys, first of all ignore the background noise friends, ఎందుకంటే నేను రోడ్ పక్కన ఉన్నాను కదా, సో నాయిస్ వస్తూనే ఉంటుంది. నేనైతే ఈ వీడియో జస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాలి అనుకున్నాను, కానీ నా వల్ల కాలేదు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు చెప్పడానికి, చాలా పెద్ద విషయం. సో నేనైతే షార్ట్ వీడియోలో చెప్పలేకపోయాను, అందుకే ఈ వీడియో అయితే కొంచెం క్లమ్సీ క్లమ్సీగా ఉంటుంది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. షార్ట్ వీడియోని నేను లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, ప్లీజ్ ఒకసారి అర్థం చేసుకుని ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. ఈ వీడియో అయితే మీకు చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో ఉంటుంది. ప్లీజ్ ఒక్కసారి అర్థం చేసుకొని ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. Thanks for watching. Video అయితే చూసేయండి ఫ్రెండ్స్. హే గాయ్స్, నేనైతే మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఆ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, తీర్థయాత్రలకు వెళ్ళే వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మా ఫ్యామిలీ వెళ్తున్నాం కదా, మా హస్బెండ్ దగ్గర మనీ ఉంటే లేదంటే మా పిల్లలతో ఫోన్ ఉంటుంది అనుకోవద్దు. ఎవరి మొబైల్ వాళ్ళు, ఎవరి మనీ వాళ్ళు అట్లీస్ట్ థౌజండ్ రూపీస్ అయినా సరే క్యారీ చేయండి. ఒకవేళ మొబైల్ క్యారీ చేయలేము అనుకున్నప్పుడు మొబైల్ నెంబర్స్ అయితే రాసి మీ దగ్గర పెట్టుకోండి ఒక బుక్లో. ఎందుకు చెప్తున్నాను అంటే ఇది నేను లైవ్లో చూసిన ఎగ్జాంపుల్ ఇది. మా ఊరి వాళ్ళైతే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ అయితే తీర్థయాత్రలకు వెళ్ళారు రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాకే. వాళ్ళైతే అన్ఫార్చునేట్లీ వాడలోంచి ఒక అంకుల్ అయితే తప్పిపోయారు. ఆయన age forty five to fifty ఉండొచ్చు నాకు తెలిసి నియర్లీ. ఆయన ఏంటంటే మొబైల్ లేదు ఆయన దగ్గర, ఆయన చదువుకోలేదు, ఎవరి కాంటాక్ట్ నెంబర్స్ లేవు, మనీ కూడా ఆయన దగ్గర లేవు ఆ టైంలో. ఎందుకు లేవో నాకైతే తెలీదు. వాళ్ళు వెళ్ళినప్పుడు ఆయన మిస్ అయిపోయారు కదా, ఆయన కోసం చాలా వెతికారు. ఆయన్ని కాంటాక్ట్ చేయడానికి ఆయన దగ్గర మొబైల్ లేదు. ఆయన ఎవరినైనా కాంటాక్ట్ చేద్దామంటే ఆయన దగ్గర మొబైల్ నెంబర్స్ కూడా లేవు. సో ఆయన అయితే ఎవరిని కాంటాక్ట్ చేయలేకపోయారు. ఈ వెళ్ళిన వాళ్ళైతే త్రీ ఫోర్ డేస్ పైన ఆయన కోసం వెతికారు. బట్ ఆయన కనిపించకపోయేసరికి ఇంకా దేవుడి పైన భారం వేసి వాళ్ళైతే రిటర్న్ వచ్చేసారు ఇంటికి. వీళ్ళు వచ్చిన వన్ వీక్ తర్వాత అయితే ఆయన ఇంటికి వచ్చారు. ఎలా వచ్చారు ఏంటి అని అడిగితే అప్పుడు ఆయన చెప్పారు, ఒక లారీ డ్రైవర్ వాళ్ళు ఏంటంటే రోడ్ సైడ్ ఉంటారు. రోడ్ సైడ్ అంటే హైవే పైన లారీస్ వెళ్తూ ఉంటాయి కదా, అట్లా ఎవరో ఒక లారీ డ్రైవర్ ఆయనకు పరిచయం అయ్యారు ఇంటి దగ్గర ఉన్నప్పుడే. ఆ లారీ డ్రైవర్ ఆయనకు అక్కడ కనిపించారంట. ఎంత లక్కీయో చూడండి, ఆయన ఇక్కడ పరిచయమైన లారీ డ్రైవర్ ఏంటి, అక్కడ కనిపించడం ఏంటి. సో ఆ లారీ డ్రైవర్ అయితే ఆయన్ని గుర్తుపట్టి ఆయనతో పాటే ఉన్నారంట ఆ లారీ డ్రైవర్ దగ్గర ఎన్ని డేస్. ఈయన ఎవరినైనా కాంటాక్ట్ చేసి నేను సేఫ్గా ఉన్నాను అని చెప్పడానికి కూడా ఈయన దగ్గర మొబైల్ నెంబర్స్ లేవు. సో ఈయన ఎవరిని కాంటాక్ట్ చేయలేకపోయారు. ఇంకా టెన్ డేస్ తర్వాత ఆయనతోనే లారీలోనే ట్రావెల్ చేసి ఆయన లోడ్ అంతా దించుకొని రిటర్న్ వచ్చినప్పుడు ఈయనైతే ఇక్కడ వదిలిపెట్టారంట ఇంటి దగ్గర. చూడండి ఎంత లక్కీ పర్సన్ కదా ఆయన. ఏం చదువుకోలేదు, ఏం తెలియదు, కాంటాక్ట్ నెంబర్స్ లేవు, వెళ్ళిన చోట మన వాళ్ళు ఎవ్వరూ లేరు, తెలుగు తెలియదు, ఎలా మనీ లేవు, ఎలా రావాలో కూడా తెలియదు. అట్లాంటి ఆయన ఇంటికి వచ్చారు. చాలా మంచి జరిగింది ఆయనకి. కాకపోతే ఏంటంటే అందరికీ అలా జరగాలని లేదు, అందరూ తప్పిపోవాలని లేదు. నేనేంటంటే ముందు జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. అలా ఉండటం మంచిదే కదండి.
అట్లీస్ట్ ఒక థౌజండ్ రూపీస్ మనతో క్యారీ చేసుకున్న ఏదో ఒక వెహికల్ పట్టుకొని మన లాంగ్వేజ్ తెలిసిన ప్లేస్కి వెళ్ళి అక్కడుండి ఎట్లాగోట్లా వచ్చేయచ్చు. అక్కడి నుంచి మన లాంగ్వేజ్ తెలిస్తే, మన లాంగ్వేజ్ కూడా తెలియని చోటు నుంచి మనం రావాలంటే చాలా కష్టమే కదా. మనీ కూడా లేకపోతే ఇంకా కష్టం కదా. ఫుడ్కి ఇబ్బంది పడాలి, మనకు ట్రావెలింగ్ ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్లో మన అనుకున్న వాళ్ళు లేరు అంటే ఎంత భయం వేస్తుందో కదా తెలియని చోట. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. ప్లీజ్ మీరైతే మీతో పాటు కొంత మనీ క్యారీ చేయండి. అట్లానే అందరి మొబైల్ నెంబర్స్ మీతో పాటు వచ్చిన వాళ్ళవి, లేదంటే మీ పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా వాళ్ళవి మొబైల్ నెంబర్స్ అయితే రాసి మీతో పెట్టుకోండి. మీరు తెలుగు తెలిసిన వాళ్ళు కాకపోయినా సరే వెళ్ళి వాళ్ళ దగ్గర ఫోన్ అడిగి బాడీ లాంగ్వేజ్తో అయినా సరే మనం వాళ్ళకి కన్వే చేయొచ్చు. సో వాళ్ళు అర్థం చేసుకొని మనకి కాల్ కాల్ చేసి ఇస్తే మనం మన వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. సో ప్లీజ్ ఇదైతే కొంచెం అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. Thanks for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్ వస్తూనే ఉంటాయి. వాటన్నిటి కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.